నమస్కారం. magha puranam పద్దెనిమిదో రోజు పారాయణలోకి వచ్చాం. ఎలాంటి వాళ్ళైనా వాళ్ళు చేసి తెలియక చేసినా తెలిసి చేసినా కూడా మాఘమాసమందలి నదీ స్నానం అత్యంత పుణ్యఫలాన్ని ఇస్తా ఇస్తుంది అంటానికి మరో వృత్తాంతాన్ని చెప్తానంటున్నారు. అంటే తెలియకుండా పొద్దున్నే ఏదైనా పనుండి పొద్దున్నే స్నానం చేసినా తెల్లవారి బయటికి రాగానే సూర్యుడిని చూసినా కూడా మనకి ఫలితం లభిస్తుందండి.
ముప్పై నిమిషాలలో నొప్పి లేకుండా వేడికోస్ స్వయం చికిత్స. ఆవేశ హాస్పిటల్, హైదరాబాద్.
దాని గురించి చెప్తున్నారనమాట. పరమేశ్వరుడు చెప్పే లోభి చరిత్రను పరమేశ్వరి పార్వతీదేవి శ్రద్ధగా వింటోంది. పూర్వకాలం దక్షిణ భారతదేశంలో వసంతవాడ అనే ఒక నగరం ఉండేదట. అందులో బంగారు శెట్టి అనే ఒక పిసినారి అయినటువంటి వైశ్యుడు ఉండేవాడు. ఆయన భార్య తాయారమ్మ. పెద్దలు ఇచ్చిన ఆస్తి ఎంత ఉన్నా అతనికి ఇంకా సంపాదించాలనే కోరిక మిక్కుటంగా ఉండేది. వడ్డీ వ్యాపారం చేస్తూ ప్రజల్ని పీడించేవాడు. పైసా తక్కువైనా ఎవరినీ వదిలేవాడు కాదు. పరమ లోభి అయి ప్రవర్తించేవాడు. నిత్యము డబ్బు సంపాదనే తప్ప బంగారు శెట్టికి మరొక ధ్యాస ఉండేది కాదు. ఒక ఆధ్యాత్మిక చింతన లేదు, దైవ పూజ లేదు, శ్రీహరిని పూజించటమే ఎరగడు, దాన ధర్మాల ప్రసక్తే లేదు ఆయన జీవితంలో. ధన సంపాదనలో పడి కడుపుకింత కడుపు నిండా కూడు కూడా తినేవాడు కాదు. అతనికి ధనిక పేద అనే భేదం లేదు. ఎవరైనా సరే గడువుకి రుణం తీర్చకపోతే వారి గౌరవ మర్యాదలు మంటగలిపి పంచాయతీలు పెట్టి వాళ్ళ ఆస్తుల్ని అన్యాయంగా స్వాధీనపరచుకునేవాడు. కానీ ఆయన భార్య తాయారమ్మ సద్గుణ సంపన్నురాలు, దయాపరురాలు, దైవభక్తి మెండు. ఆమె దీపారాధన చేసినా ఆయన ఒప్పుకునేవాడు కాదు. పరమ పిసినారు కదా, నూనె అయిపోతుంది, ఏం ఊరికే వచ్చిందా అని గద్దించేవాడు. ఆవిడ ఎట్లా కొట్లా చిన్నగా ఒక చుక్క నూనె పోసి కొంచెం నూనెతో తడిపి ఒత్తిలిగిచ్చి దేవుడికి దండం పెట్టుకుని సరిపుచ్చుకునేదట. ఒకనాడు ఈ బంగారు శెట్టి గారు వడ్డీ వసూలు చేసుకోవడానికి పక్క గ్రామానికి వెళ్ళాడు. ఆనాటి రాత్రి వాళ్ళ ఇంటికి ఒక పండు వృద్ధ బ్రాహ్మడు వచ్చి, అమ్మా నేను బ్రాహ్మణుణ్ణి, నా గ్రామం ఇంకా చాలా దూరంలో ఉంది, ఇప్పటికే చాలా చీకటి పడింది, మాఘమాసం అవటం వల్ల చలిగాలులు తీవ్రంగా వీస్తున్నాయి, కాబట్టి నా ఎందు దయించి ఈ రాత్రికి మీ ఇంటి అరుగు మీద పడుకొని తల్లి, నీకెంతైనా పుణ్యం ఉంటుందని బతిమలాడాడు. సరే ఈవిడేం చేసిందా, ముసలాయన్ని చూసి జాలిపడి అరుగు ఒకసారి ఊడ్చి ఓ దుప్పటి చాప ఇచ్చి పడుకుంటుంది. ఈవిడ ఒక పండు తెచ్చిచ్చి ఆయన పడుకుందామనుకున్నాడు. సరే ఆ భర్త ఎలాగూ లేడు కాబట్టి ఆవిడ ఇంట్లోకి వెళ్ళి ఒక పండు ఏదో పట్టుకొచ్చింది. ఆయన చేతిలో పెట్టి, అయ్యా మీరు ఇందాక మాఘస్నానం చేసి వెళ్తానన్నారు, మా మాఘస్నానం ఇంత ఫలితాన్ని ఇస్తుందా, మంచిదా, దానివల్ల ఏమిటండి అని అడిగింది. అడిగితే ఆయన ఏం చేశాడు, ఆ పండు చేతితో పుచ్చుకుని, అమ్మ మాఘమాస మహాత్మ్యం అంతా నేను చెప్పలేను, కానీ ఎక్కడైనా సరే మాఘమాసంలో నిత్యము నది ఎందు కానీ కాలవ ఎందు కానీ ఏ నీటి తావి ఎందైనా సరే సూర్యుడు ఉదయిస్తూ ఉండగానే స్నానం చేస్తే విశేష పుణ్య ఫలితం కలుగుతుంది. ఉదయంగా ఉదయమే స్నానం చేయటం, మహావిష్ణువుని పూజించటం, దేవాలయాలకు వెళ్ళి అర్చన చేయటం, తులసి దళాలతోటి శ్రీమన్నారాయణునికి అర్చన చేయటం, స్వామి ప్రసాదాన్ని స్వీకరించటం, విష్ణు పురాణాన్ని లేదా మాఘ పురాణాన్ని చదవటం, నెలాఖరున బ్రాహ్మణ సమారాధన, దాన ధర్మాలు చేయటం మొత్తం ఇత్యాది సత్కార్యాలు చేస్తే మానవుడి సర్వపాపాలు హరించిపోతాయి. నెల రోజులు చేయలేని వారు ఒక్కరోజైనా కనీసం పర్వదినాల్లో అయినా, అంటే ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథుల్లో స్నానం చేసినా కూడా విశేషమైన పుణ్య ఫలితమే లభిస్తుందమ్మా. సకల సంపదలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు, ఆ పుత్ర సంతా అవి లభించి పుత్ర సంతానం కూడా కలుగుతుంది. మహాఘోర పాపాలన్నింటినీ మటుమాయం చేస్తుంది. నేను అనుభవపూర్వకంగా చెప్తున్నానమ్మా అని చెప్పాడు. ఈవిడ విని ఈవిడ ఏమనుకుంది, ఓహో చాలా బాగుంది, స్నానమే కాదా, రేపొద్దున చేసేద్దాం ఈయనతో పాటు అని ఆవిడ కూడా విష్ణు ధ్యానం, ఆయన ఆయన ఏదో నామాలు చెప్పుకుంటుంటే కేశవనామాలు, ఈవిడ కూడా విష్ణునామాలు చెప్పుకుంటూ ధ్యానంలో మునిగిపోయింది. ఇంతలో పక్క గ్రామానికి వెళ్ళిన భర్త తిరిగి వచ్చాడు. ఈవిడేం చేసింది, మాఘ స్నానము దాని విశేషం అన్నీ చెప్పి భర్తకి రేపు పొద్దున్నే వెళ్తానని అనగానే ఏ కేకలేశాడట ఆయన. ఓసి నీ వెర్రి మండిపోను, ఎవరేం చెప్తే దాన్ని నమ్మేస్తావా? మాఘ స్నానం ఏమిటి, వ్రతం ఏమిటి, దానం ఏమిటి, నీకేమైనా పిచ్చెక్కిందా? ఎంత ఖర్చు ఎంత ఖర్చు ఎంత ఖర్చు అన్నాడు. ఒళ్ళు గుల్ల చేసుకుని నేను సంపాదిస్తుంటే నువ్వు ఇల్లు గుల్ల చేయడానికి చూస్తావా, తిని కూర్చోలేక నాకు నష్టం కలిగిస్తావా అని కేకలేశాడు. నోరు మూసుకుని పడుంటన్నాడు. అయితే ఈవిడేమంది, ఇందులో ఖర్చు ఏమీ లేదండి, ఒట్టి స్నానమే కాదుటండి అన్నది. అంటే నోరు అధిక ప్రసంగం చేస్తే అవతల గెంటేస్తాను, నేను పైసా పైసా కూడబెడుతున్నాను, నువ్వేమో ఇలా రాత్రనగా పగలనగా నేను అడవైన వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగి వడ్డీలు వసూలు చేస్తుంటే దాన ధర్మం చేయటానిక స్నానం అంటూ వెళ్ళావంటే దానం చేయకుండా కుదురుతుందా? నువ్వు ఇల్లు గుల్ల చేసుకుంటావా? చివరికి ఇట్లా చేసావంటే నువ్వు బిచ్చం ఎత్తుకోవాల్సిందే, పోయి పడుకో, మాట్లాడబో కానీ గట్టిగా కేకలేశాడు. చాలా విసుగు పుట్టింది ఈవిడ. ఏం చేయాలో తెలియలేదట. పరిపరి విధాలా ఆలోచించి ఎలాగైనా మాఘనది స్నానం చేయాలని నిర్ణయానికి వచ్చి ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు నది స్నానానికి వెళ్ళిపోదామా అని శ్రీహరిని ధ్యానించుకుంటూ ఆత్రంగా ఎదురు చూస్తోంది. ఇంతలో భళ్ళుమని తెల్లవారింది. త్వరగా కాలకృత్యాలు తీర్చుకుని ఈవిడ ఏం చేసిందట, భర్తకి చెప్పకుండా వృద్ధ బ్రాహ్మణుడితో పాటు ఆ నదిలోకి స్నానానికి వెళ్ళిపోయింది. నది దగ్గరికి. ఇదంతా పసిగట్టిన బంగారు పిసినిశెట్టి ఒక కర్రను తీసుకుని తను కూడా నదిలోకి దిగి భార్య జుట్టు పుచ్చుకుని కొట్టబోయాడు. ఆ పెనుగులాట్లోనే వాళ్ళకి తెలియకుండా ఇద్దరు నది నీళ్లల్లో మునిగి తేలటంతో మాఘ స్నాన ఫలితం దక్కింది వాళ్ళకి. చివరికి భర్త ఏం చేశాడు, రెండు కొట్టి దండించి బాగా నానా తిట్లు తిట్టి గోల్ చేసుకుంటూ ఇంటికి తీసుకొచ్చాడు. కొంతకాలానికి ఇద్దరు వచ్చారు, ఇద్దరు మరణించారట. కొన్నేళ్ళు గడిచిన తర్వాత తాయారమ్మని తీసుకుపోవటానికి విష్ణుదూతలు వచ్చి బంగారు రథం మీద ఎక్కించుకుని తీసుకుపోతున్నారట. మా భర్త బంగారు శెట్టిని యమదూతలు వచ్చి తీసుకుపోతున్నారు. ఆవిడకేమో విష్ణుదూతలు వచ్చారు, విష్ణు పార్షదులు, ఈయనకేమో యమదూతలు వచ్చారు. ఈవిడేమంది, ఈ భర్తని యమదూతలు తీసుకెళ్ళిపోవటం చూసినటువంటి తాయారమ్మ గారు యమభటులతో, బాబు బాబు ఆగండి అయినా, ఇదేమన్యాయం, నన్నేమో వైకుంఠానికి, వీళ్ళు చూస్తే పద్మమాలలు అవి ధరించి అంటే బ్రహ్మాండంగా ఉన్నారు దేవపురుషుల్లాగా, మీరేమో యమకింకర్లు కనపడుతున్నారు, నన్ను వాళ్ళు తీసుకుపోతున్నారు, మా ఆయనేమో మీరు తీసుకుపోతున్నారు, ఏమిటి నాయన, భార్యాభర్తలు అన్న తర్వాత ఇద్దరం సమానమే కదా అని అడిగేసరికల్లా, అమ్మా ఓ పుణ్యాత్మురాలు నువ్వు, నువ్వు మాఘమాస స్నానం చేసావు అంచేత నీకు ఈ సద్గతి వచ్చింది. మరి నీ భర్త నిత్యం ఈ ధనాశతోటి ఏ భగవంతుడినైనా ధ్యానించాడా? లేదు. పైపెచ్చు ప్రజల్ని హింసించి పీడించి డబ్బు లాక్కుని పాపం మూట కట్టుకున్నాడు. భగవద్భక్తి లేని పాపులు నరకానికి కాక ఇంకెక్కడికి పోతారమ్మా, అందుకని మేము నరకాన్ని తీసుకుపోతున్నాం, నీ దారి నువ్వు హాయిగా బొమ్మన్నారు అనేసరికి ఈ తాయారమ్మ భార్య యమభటులతోటి వాగ్వాదానికి దిగించారు. సరే, నేను ఒక్కసారి మాఘస్నానం చేస్తే నాకు ఇంత పుణ్యఫలం వస్తే, నాతో కొడుతూ పెనుగులాడుతూ నన్ను కొడుతూ నా భర్త కూడా నదీ స్నానం చేశాడు, మేమిద్దరం సరిగంగ స్నానాలు చేసినట్టే కదా, ఒకళ్ళకి వైకుంఠ ప్రాప్తి ఇంకోళ్ళకి నరక ప్రాప్తి లభించడంలో న్యాయమేముంది, యమధర్మరాజు దగ్గర వ్యత్యాసాలు ఉండవు కదా బాబు అని అడిగింది. ఈ మాటలకి యమదాత యమదూతలు అవాక్కైపోయారట. అవునా, ఇతను కూడా స్నానం చేశాడా అని ఆశ్చర్యపోయారు. సందిగ్ధంలో పడి చిత్రగుప్తుడి వద్దకు వెళ్ళి అందులో ఉన్న న్యాయాన్యాయాలు చెప్పమన్నారు. అడిగారు, ఆయమ్మ ఇలా అడుగుతుంది, ఇప్పుడు ఏం చేయమంటారు అని. ఇప్పుడు చిత్రగుప్తుడు ఏం చేశాడట, పాపపుణ్యాలన్నీ బేరు చేసుకుని, అంటే ఆయన చిట్టా ముందు నుంచి రాస్తున్నారు, ఈయన పరమ పిసినారి, పెళ్ళాన్ని నదిలో నీళ్ళ స్నానం నది నీళ్ళతో స్నానం చేయటానికి కూడా ఒప్పుకోడు, పరమ పాపిష్టివాడు, వీడికి నరకం అని రాసి పెట్టారు. ఆమె అప్పుడు మునుగుతూ విష్ణు కేశవనామాలు చదువుకుంది, గోవింద మాధవ జనార్దన మధుసూదన అనిరుద్ధ అని అందరినీ పిలిచింది. వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు ఈవిడికి వైకుంఠ ప్రాప్తి ఇవ్వడం కోసం. ఆయన ఏం పిలవలేదు కదా, పెళ్ళంతో పెనుగులాడుతున్నాడు, స్నానం అయితే చేశాడు కానీ. దాంతో ఈయన ఏం చేశాడు, ఈ పాప పుణ్యాలన్నీ బేరీజు వేసి ఆ అమ్మాయికి పుణ్యం వచ్చింది, వీడికి కూడా పుణ్యం వచ్చిందని జరిగిన పొరపాటుని గ్రహించిన చిత్రగుప్తుడు బంగారు చెట్టును కూడా తాయారమ్మతో పాటు వైకుంఠాన్ని తీసుకుపోమని విష్ణుదూతలతో చెప్పాడు. చెప్పాక ముందే వైకుంఠానికి చేరిన తాయారమ్మ భర్త రాక కోసం ఎదురు చూస్తోందట. ఇంతలో విష్ణుదూతలు బంగారు చెట్టును కూడా వైకుంఠానికి తీసుకొచ్చారు. భార్యాభర్తలిద్దరూ వైకుంఠంలో సుఖంగా గడిపారు. ఇది చెప్తున్నారన్నమాట. ప్రియసఖి పార్వతి, విన్నావా, పరమలోభి కూడా ఒక్కసారి మాఘమాసంలో నదీ స్నానం చేయటం వల్ల కలిగిన ఫలితం, మరి ఇంకా magha masam ముప్పై రోజులు నదీ స్నానం చేయటం వల్ల ఎలాంటి ఫలితం కలుగుతుందో ఊహించగలమా? అది ఊహించనలవి కాదు. కాబట్టి మాఘమాస వ్రతం మోక్షదాయకం అంటంలో ఎలాంటి సందేహము లేదని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు. ఈ కథలు విన్నప్పుడు ఓసారి స్నానం చేస్తే అలా అయిపోతుందా ఇట్లా ఆలోచిస్తామండి మనం. మనని ఆ వైపుకి తీసుకెళ్ళటం కోసమే ఇలాంటి కథలు చెప్పబడతాయి. ఒకసారి కాదు, మనకు అవకాశం ఉంది రోజు చేద్దాము, అవకాశం ఉంది రోజు పురాణం విందాం, అవకాశం ఉంది రోజు కొంచెం పూజ చేసుకుందాము, విష్ణు పూజ చేద్దాం, అవకాశం ఉంది ఏదైనా దేవాలయానికి వెళ్దాం. అవకాశం లేదు, అయ్యో రాబో రాలేకపోతున్నాము, ఈ సంవత్సరం ఇలా పోయింది అని బాధపడండి. కనీసం ఈ సంవత్సరం కుదరలేదు, magha masam చాలా మంచి రోజులట అని ఆలోచించినా కూడా మనకి కొంత ఫలితం లభిస్తుంది. లోపల భగవంతుని పట్ల భక్తి, ఆసక్తి, ఆస్థ ఉండాలని చెప్పబడుతుంది పురాణం ఈ రకంగా చెప్తారు. దీంతో ఈరోజు పారాయణ పూర్తయిందండి. రేపు ఉదయం పంతొమ్మిదో రోజు పారాయణలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.